టాలీవుడ్ అగ్ర కథానాయకుడు మెగాస్టార్ చిరంజీవి గారి గురించి, ఆయన గ్రేస్ గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. డ్యాన్సులో నెంబర్ వన్ హీరోగా కొనసాగుతూ ఉంటారు Tollywood senior hero megastar Chiranjeevi గారు. ఆయన సినిమాలకి థియేటర్లకు వెళ్ళి కేవలం సినిమానే కాకుండా డ్యాన్సుల కోసం చాలామంది సినిమా థియేటర్కి వెళ్ళి వస్తూ ఉంటున్న విషయం తెలిసిందే. వాళ్ళ కోసం మెగాస్టార్ చిరంజీవి గారు ఈ వయసులో కూడా ఫుల్ గ్రేస్తో డ్యాన్సులు వేలుస్తూ అలరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం తన కెరీర్లో నూట యాభై సినిమా అయిన విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారితో నటించిన హీరోయిన్లు మళ్ళీ ఆయనతో కలిసి డ్యాన్స్ వేయాలని కోరుకుంటూ ఉన్నారట. తాజాగా హీరోయిన్ Shruti Haasan గారు కొన్ని కీలక విషయాలు పంచుకున్నారట ఈ విషయంపై. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారు గ్రేట్ పర్సన్. ఈ వయసులో కూడా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ ఆయన వరుస సినిమాలో నటిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ఆయనతో డ్యాన్స్ వేయడం అంత ఆషామాషీ విషయం కాదు. నేను అది అనుభవించాను. చిరంజీవి సార్తో మళ్ళీ డ్యాన్స్ చేయాలని నాకు ఉంది అంటూ కొన్ని కీలక విషయాలు వెల్లడించారట Shruti Haasan గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారితో హీరోయిన్ Shruti Haasan వాల్తేరు వీరయ్య సినిమాలో నటించి మెప్పించిన విషయం మనకందరికీ తెలిసిందే. దీంతో మరోసారి ఛాన్స్ వస్తే ఖచ్చితంగా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో నటిస్తానంటూ ఆమె అనడం మాటలు వైరల్ అవుతున్నాయి.